ఏదైనా అవసరం వచ్చినప్పుడు మీరన్నట్టుగా ఫిజికల్ గోల్డ్‌ని తాకట్టు పెట్టైనా మనం డబ్బులు తెచ్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వీటి బాండ్స్‌ను, ఈటీఎఫ్‌లను కూడా మనం తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకోవచ్చా?
అంటే అదంతా డిజిటల్ ప్రాసెస్ కదండీ.
ఆహ్, చేసుకోవచ్చా అట్లా?
ఇప్పుడు ఇప్పుడు ఆ!
వాటి మీద కూడా లోన్
అయన్నీ ఇప్పుడు ఫెసిలిటీస్ ఇప్పుడు ఆ! ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఇప్పుడు ప్రపోజల్ కూడా వచ్చింది కదండీ. సిల్వర్ మీద కూడా లోన్స్ అని చెప్పి ఈ మధ్య ఆహ్, <chuckles> వచ్చింది కానీ దానికి ఛాలెంజెస్ చాలా ఉంటాయి.
అవునా?
ఇప్పుడు ఆళ్ళు లాకర్‌లో ఎక్కడ పెట్టాలి?
ఆ!
గోల్డ్ అంటే చి- చిన్నది పెడతారు.
అదే గదా! వాళ్ళస <laughs> అస్సలు అవును.
ఇప్పుడు ఆ లాకర్‌లో పెద్ద పెద్ద ఐటెమ్స్ తీసుకొస్తే ఎక్కడ పెట్టాలి?
అవును. అవును.
ఛాలెంజే కదా!
అవును.
సో, ఇప్పుడు అది అట్లా హోల్డ్ ఉందండి. అంటే <smacks lips> when the demand is growing రేపు హ్మ్.
అచ్చచ్చా! <clears throat> ఇప్పుడే కాబట్టి ఇంకా
ఆహ్, రేపొద్దున రావచ్చు అది కూడా.
డైస్పోర్సియం.
హ్మ్.
ఇప్పుడు ఇలాంటి రేర్ ఎర్త్ మెటీరియల్స్ మీద మనం ఇండియన్స్ కూడా అంటే ఇప్పుడు మన దగ్గర లేదు గదా! ఇప్పుడు. ఇది అమెరికా లాంటి చోట్ల ఏదో చైనా దాని నడుస్తుంది.
హ్మ్. చైనా. హ్మ్. హ్మ్.
మన ఇండియన్స్ వాటి మీద ఇన్వెస్ట్ చేయొచ్చా ఇప్పుడు? అవకాశం ఉందా?
అన్- అంటే ఇక్కడ నియోడైమియం అనేది అది మనకి ట్రేడింగ్ ఏం లేదండి.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇక్కడ చైనా ఏదైతే ఉందో అంటే సోర్స్ తీసుకుంటే చైనా ఎక్కువుందండి.
<clears throat> ఓకే. అచ్చా!
ఓకే.
ఓకే.
అంటే మనది థర్డ్ లార్జెస్ట్ ఓర్ ఉన్నా కూడా మన దగ్గర, మన దగ్గర అంత ప్రొడక్షన్ లేదండి.
ఓకే.
ఎందుకంటే మనకు ఛాలెంజెస్ ఉన్నాయి కొన్ని.
ఓకే.
అంటే వాళ్ళకి ఏదైతే ఓర్ ఉందో దాని యొక్క కాన్సంట్రేషన్ సిక్స్ పర్సెంట్ దాకా ఉంటుందండి ఓర్‌లో.
హ్మ్.
మనకు వచ్చేటప్పటికి point five percent one percent ఉంటుంది.
అబ్బబ్బబ్బా!
చాలా తక్కువ.
ఆ!
రెండోది ఏంటంటే వాళ్ళ ఓర్ అనేది ఆ ఓర్ ఏదైతే వాళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేస్తారో దాంతో అదర్ మెటల్స్ కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
అదర్ మెటల్స్ కూడా సిల్వర్ ఇవన్నీ కలిపి ఉంటాయి. కానీ మన దగ్గర ఉన్నది ఏంటంటే సీ షోర్స్‌లో ఎక్కువ ఉందండి.
హ్మ్. ఓకే.
సో, మనకది ఛాలెంజ్ అండి. అంటే అంత అంటే ఇరవై నాలుగు వేల టన్నులు తీస్తే మనకొచ్చేది ఒక టన్ను ఏదో వస్తదది. అంటే దానివల్ల ఎయిర్ పొల్యూషను ఆ!
ఇరవై నాలుగు వేల టన్నులు తీస్తే ఒక టన్ను.
అంటే అన్- ఆ! అంత ఎక్స్ట్రాక్ట్ చేయాల్సొస్తదండి.
ఆ!
అందుకని గవర్నమెంట్ కూడా ఆలోచిస్తది.
<clears throat>
ఎందుకంటే పొల్యూషన్ ఇష్యూ ఉంటది.
అవును.
వాటర్ ఖరాబ్ అవుతది.
అవును.
ఎయిర్ ఖరాబ్ అవుతది. సో, ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఛాలెంజెస్ ఉన్నాయి మనకి.
ఓకే.
అందుకని మనకి అంత థర్డ్ లార్జెస్ట్ మన దగ్గర ఉన్నా కూడా మనం ప్రాసెసింగ్ చేయడానికి మనకి ప్రాబ్లమ్ ఉందండి.
ఉన్నా కూడా
And at the same time ఈ ఓర్‌లో ఏంటంటే రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయండి.
ఓకే.
సో, కొంచెం ప్రాసెస్ కూడా కాంప్లెక్స్.
ఓకే.
అందుకనే మీకు ఎక్కడ ఓర్ ఎక్స్ట్రాక్ట్ చేసిన వరల్డ్‌లో ప్రాసెసింగ్ చైనా దగ్గరికెళ్తది.
అచ్చా!
సో, ఓరు ఉన్నది చైనాలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ దాకా.
హ్మ్.
అదర్ కంట్రీస్ నుండి ఉన్న బ్రెజిల్‌లో ఉన్నాయి గానీ, యూఎస్‌లో ఉన్నాయి గానీ ఓర్ ఎక్స్ట్రాక్ట్ చేసి మళ్ళీ చైనాకే వస్తాయి ప్రాసెసింగ్‌కి.
అయ్యో!
సో, ప్రాసెసింగ్ అడ్వాంటేజ్ కూడా చైనా దగ్గరుంది.
Right sir. ఇప్పుడు మామూలుగా నా దగ్గర ఓ యాభై లక్షలు ఉన్నాయనుకోండి.
హ్మ్.
నేనేమన్నా ఊరు శివారులోకెళ్ళి ఏమన్నా పొలం కొనుక్కోమంటారా? గోల్డ్ అలాగే కొంచెం సిల్వర్ అట్లా కొనుక్కోమంటారా?
అదే అండి. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం కదండీ.
ఆ!
జనరల్‌గా మన దగ్గర ఉన్న అసెట్ క్లాసెస్ సింప్లిఫై చేసుకుంటే మూడు మూడు gold, equity, real estate.
ఓకే. <clears throat> ఆ! Real estate.
So, మనం ఉన్న పోర్షన్స్‌ని అంటే సపోజ్ మనం thirty three thirty three thirty three అనుకున్నాం. లేదు థర్టీ ఫార్టీ ఆహ్, ఇంకో థర్టీ అనుకున్నా కూడా ఈ యొక్క రేషియోని కొంచెం ఆల్టర్ చేసుకోవటం బెటర్ అండి.
ఆ!
అంటే you can't go directly.
ఓకే. అంటే దేనికి Priority ఇవ్వాలి? రియల్ ఎస్టేట్‌కా? స్ గోల్డ్‌కా?
అంటే అక్కడున్న కండిషన్‌ని బట్టి కదండీ.
ఓకే.
మన దగ్గరున్న కన్ని మనకి ఆల్రెడీ ఇల్లుంది.
ఆ!
మనకి పిల్లల భవిష్యత్తులో పిల్లలదేదో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. పిల్లల మ్యారేజెస్ ఉన్నాయి.
అవును.
అప్పుడు కొంచెం మనం గోల్డ్‌కి ప్రయారిటీ ఎక్కువిస్తాం.
అచ్చచ్చ! ఓకే.
సో, అట్లా మనం ఆల్టర్ చేసుకోవాలండి ఇన్వెస్ట్‌మెంట్‌ని. అసెట్ అసెట్స్‌ని కొంత డైవర్సిఫై చేసుకోవాలి.
ఓకే. అండ్ దాంతో పాటు ఇంకొకటి ఛాలెంజ్ ఏంటంటే <smacks lips> land కొనుక్కుంటే ఇమ్మీడియేట్‌గా అమ్మలేం.
హ్మ్.
ఏదైనా పెళ్లున్నా, ఇంకేదన్నా కూడా టక్కున అమ్మలేం.
హ్మ్.
సో, అందుకని చాలా మంది గోల్డ్ వైపు టర్న్ అవ్వడం అనేది ఆ!
అహా! ఆ! అసలు కాదండి. ఎంతమంది అమ్మారు చెప్పండి? ఇంట్లో ఎంతమంది ఒప్పుకుంటారు అమ్మితే గోల్డ్? మహా అయితే లోన్ పెడతారు గానీ, మీరు చెప్పండి.
ఆ! అంతేలో <smacks lips> ఏదైనా లిక్విడ్ క్యాష్.
ఈ అమ్మకపో ఈ అమ్మకపోవటం వల్లే గోల్డ్ వాళ్ళు ఇవాళ అంతమంది బెనిఫిట్ అయ్యారు.
<clears throat> <laughs> అవును. అవును.
అసలు మన మనకలాంటి ఛాన్స్ ఉంటే జనరల్‌గా ఏంటి ఇంట్లో హౌసు ఆహ్, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరండి జనరల్‌గా.
అవును. అస్సలు ఎంతో ప్రాణాల మీదకొస్తే తప్ప ఆ!
అంటే మీరు పెట్టుకోండి కా తప్ప అమ్మటానికి ఒప్పుకోరు.
అవును. కరెక్ట్.
కావాలంటే మీరు లోన్ పెట్టండి, రీపే చేయండి, మళ్ళీ తెచ్చుకోండి.
అంతే. అంతే.
అలా ఉండబట్టే ఇవాళ అందరి దగ్గర గోల్డ్ ఉంది.
<clears throat> ఈరోజు అవును.
లేదు అలా కాకుండా మనం ఏదో అమ్మేద్దాం అనుకుంటే అసలు ఈ పాటికి ఆడు గోల్డ్‌లో పెడతాడు, క్రిప్టోలో పెడతాడు, ఇది అమ్ముతాడు, అది అమ్ముతాడు, మళ్ళీ మార్కెట్‌లోకొస్తాడు, మళ్ళీ మ్యూచువల్ ఫండ్‌లో పెడతాడు.
అవునవును. అవును. అవును.
చివరికి సున్నా అవుద్దండి అది.
సున్నా.
సో, <laughs> సో అమ్మటం అనేది కాదండి.
<laughs> కరెక్ట్.
యాహ్!
కరెక్ట్. <smacks lips> నేనేమంటానంటే ఏదైనా ఎమర్జెన్సీ వచ్చింది.
హ్మ్.
ప్రతిసారి అమ్మడం అని కాదు.
హ్మ్. హ్మ్.
ఎమర్జెన్సీ వస్తే టక్కున క్యాష్ అయ్యేది గోల్డే గదా!
హ్మ్. గోల్డే ఎన్‌కాష్ అవుతది కదా!
మీరు ల్యాండ్‌ని అమ్మలేరు ఇప్పుడు.
హ్మ్. అమ్మలేము. అవును.
పెళ్లి పెళ్లి చేయాలి.
అవును.
మనం ల్యాండ్‌లో పెట్టేసామనుకోండి.
అందుకేనండి మన Investment పెట్టేటప్పుడు ఏ పర్పస్‌లో పెడుతున్నాం అనేది ఇంపార్టెంట్ అండి.
<clears throat> అది.
<smacks lips> అంటే ఆహ్, ఎప్పుడు కూడా ఆ ఏజ్ ఏ పర్పస్‌లో పెడుతున్నాం ఏంటనేది కొంత అది మన రిస్క్ ఏంటి?
హ్మ్. కరెక్ట్. ఆ!
మన రిస్క్ కూడా తెలిసుండాలి కదండీ.
అంతే గదా! అవును.
మన రిస్క్‌ని దాటి మనం చేయలేంగా.
చేయలేం.
సపోజ్ నేనున్నాను. ఒక ముప్పై కేజీలు మోయగలను. నడు నడవగలను ముప్పై కేజీలతో.
అంతే.
అరవై కేజీలు ఏసుకున్నా అనుకోండి అంతే.
కూలిపోతాం అక్కడే.
సో, అంటే ఆ రిస్క్ కూడా తెలిసుండాలి మనం పెట్టేటప్పుడు.
కరెక్ట్. కరెక్ట్. భూములు అమ్మేస్తున్నారు. అమ్మేసి వాటిని షేర్ మార్కెట్‌లోకి, అక్కడి నుంచి మెటల్స్‌లోకొస్తున్నారు. ఇది కరెక్ట్ నిర్ణయమేనా? తెలివైన నిర్ణయమేనా ఇది?
అంటే ఈ కైండ్ ఆఫ్ రొటేషన్ చేయాలంటే చాలా నాలెడ్జ్ ఉండాలండి ఒకటి.
అచ్చా! ఆ!
నాలెడ్జ్ ఉండాలి. అండ్ మనం కాన్ఫిడెంట్‌గా ఉండాలండి. మనకి మనం ఏదైతే చేస్తున్నాం.
ఓకే.
అంతేగాని ఏదో బయట మనం మార్కెట్‌ని చూసి ఆహ్, లేకపోతే రేట్‌లని చూసి ఎళ్ళేదైతే రాంగ్ అండి. వంద శాతం అది కరెక్ట్ కాదండి.
ఓకే. అవునా? ఓకే.
ఎందుకంటే మార్కెట్స్ ఎప్పుడెలా ఇప్పుడు మనం చూస్తున్న మార్కెట్ లాస్ట్ వన్ మంత్ ట్రంప్ ఎప్పుడైతే ఈ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ అన్నాడో మార్కెట్స్ పెర్ఫార్మ్ చేయట్లేదు.
<clears throat> ఆ!
And పడతానే ఉన్నాయి రోజు మనం చూస్తూనే ఉన్నాం.
okay. అవును.
సో, ఇది కరెక్ట్‌గా ఈ సైకిల్ అనేది గెస్ చేయలేకపోతే ప్రాబ్లమ్ అండి.
అంతే గదా! సరే ఇప్పుడు మామూలుగా ఆహ్, ఫిజికల్ మెటల్ కొనుక్కోవాలా? లేదంటే ఈ టాటా స్టీలు, వేదాంత ఆహ్, ఇట్లాంటివి ఉన్నాయి గదా!
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరన్నారు ఇందాడ. ఇప్పుడు సిల్వర్ పెరుగుతుంది కొనాలి.
ఆ! అవును.
అలానే కాపర్ కూడా పెరుగుతుందిగా.
అవును.
కాపర్ కూడా పెరుగుతుంది కదండీ. కాపర్ పెరుగుతున్నప్పుడు కాపర్ రిలేటెడ్ కంపెనీస్ ఏమున్నాయని కొనుక్కోవటం అలాంటి పెరిగింది కూడా.
పెరుగుతుంది కదా! హిందుస్థాన్ కాపర్ ఉంది. <clears throat>
హిందుస్థాన్ కాపర్ మనకి రెండు వందల యాభై నుండి ఇప్పుడు ఏదో బానే ఎళ్ళింది. ఆల్‌మోస్ట్ ఫైవ్ సిక్స్టీ నడుస్తుంది.
అవునా? ఓకే.
అల్యూమినియం కంపెనీస్ పెరిగినాయి.
ఓకే.
ఓహ్!
కాపర్‌తో పాటు.
ఆ!
సో, అది మనం స్మార్ట్‌నెస్ అండి.
రైట్. వాటిలో కొనుక్కోవడం బెటరా?
ఆ! ఇప్పుడు మనం మెటల్ డైరెక్ట్‌గా కొనలేము.
రైట్.
మెటల్ మనం ఏం చేయలేం కానీ ట్రేడ్ తప్ప ఏం చేయలేం.
అవును.
కాపర్‌ని తెచ్చి ఇంట్లో పెట్టుకోలేం కదా!
అంతే గదా! ఆ! పెట్టుకోలేం గదా! అవును.
సో, దాని బదులు కాపర్ రిలేటెడ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే ఆ పర్టిక్యులర్ మెటల్ రిలేటెడ్ కంపెనీస్ ఏమున్నాయి చూసుకొని కొనుక్కోవడం అనేది కొంచెం స్మార్ట్ మూవ్ అండి అది.
Okay. ఓకే.
లేదు రేర్ ఎర్త్ రిలేటెడ్ ఉన్నాయి.
Okay.
Rare earth related iron ore companies ఏమున్నాయి, లేదంటే ఓర్ రిలేటెడ్ ఏమున్నాయి, ఇది కొంచెం Smart move అండి ఇది.
Okay. Okay. సో, రెండు వేల ఇరవై ఐదులో అయితే మీరు చెప్పినట్టు గోల్డ్, సిల్వర్ దుమ్ము లేపాయి, అయిపోయింది. సో, ఇప్పుడు ట్వంటీ సిక్స్ కూడా అట్లనే ఉంటదిగా సినారియో.
అంటే అన్‌సర్టెనిటీస్‌ని దృష్టిలో పెట్టుకుంటే పెరగటం ఏమో కానీ పడేటట్టయితే కనపడట్లేదండి.
ఆ!
అంటే మెటల్స్ ఇప్పుడు అంతే కదండి, పెరగటము పడటము.
ఓకే. హ్మ్. హ్మ్. అంతే గదా! అవును.
సో, ఇక్కడ మనకి పెరిగి పెరగటం అనేది పక్కన పెడితే, సో అంత మేజర్‌గా కరెక్షన్ ఏదైతే మనకేమి కనపడట్లేదండి గ్లోబల్ సినారియోస్‌ని దృష్టిలో పెట్టుకుంటే.
Okay. Okay. So, world gold fund లాంటి కొన్ని ఎస్ఐపి వాటిలల్లో ఉంటాయి గదా! వాటిలో చేయొచ్చా అండి? సేఫా?
మీ మీ ఇష్టం, మీకు ఏది కంఫర్ట్ ఉంటే అదండి.
హ్మ్. అంటే సేఫా కాదా అని?
మీ దగ్గర ఫి అది అంతా బ్యాక్డ్ బై రెగ్యులేషన్సే ఉంటుంది కదండి విషయం.
ఆ! అంటే వాటి పెర్ఫార్మన్స్ ఎట్లుందసలు?
అది సిమిలర్ అండి, మిమిక్కే కదా. ఇప్పుడు ఈ ప్రైస్కి ఆ ప్రైస్ మిమిక్కే ఉంటుంది కదా, ఏదో పది రూపాయలు ఏదో డిఫరెన్స్ ఉంటుంది తప్ప మనకేం పెద్ద వేరియేషన్ ఉండదు కదండి.
ఆ! అవును. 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 ఆ! ఓకే. So, safe.
See మన దగ్గర దాచుకునే క్యాపబిలిటీ ఉంది, ఫిజికల్గా కొనుక్కుంటాం, లేదంటే డిజిటల్గా వెళ్తాం.
అవును. అవును. ఇప్పుడు టాక్స్‌ల విషయానికొస్తే ఫిజికల్ గోల్డ్ అమ్మితే ఎంత టాక్స్ కట్టాలి? లేదంటే డిజిటల్ గోల్డ్ అమ్మితే ఎంత టాక్స్ కట్టాలి?
అదే అండి, ఏదైనా అప్రిషియేషనే కదండి.
ఏమైనా వేరియేషన్ ఉంటదా? ఆ!
మీరు ఏ మీరు ఫామ్ను మారుస్తున్నారు అంతే, కానీ మీకు ప్రాఫిట్ మారదు కదా.
ఆ! ఓకే.
ఎసెట్ ఫిజికల్ ఇదండి.
అంటే పన్నులు నేననేది పన్నులు ఇన్
నేనేమన్నాను, మీరు అసెట్ ఫిజికల్గా కొంటున్నారు లేదా డిజిటల్గా కొంటున్నారు, కానీ ప్రాఫిట్ సేమే కదా మీకు వచ్చేది.
ఆ! అవును. అవును.
సో దాన్ని మనం ఎలా కొంటే ఏముంది,
టాక్స్ మాత్రం సేమ్ బాదుడు అంతే అంటారు.
ట్యాక్స్ అంటే సేమే ఉంటుంది కదండి. మీకు వచ్చిన ప్రాఫిట్ మీదే కదా మీరు ట్యాక్స్ కట్.
హుహు. ఆ! రైట్. ఇప్పుడు ఇంట్లో చాలా మందికి ఇప్పుడు మీరన్నట్టుగా కుప్పలు, కుప్పలు గోల్డ్ పడుంటది. ఒక్కొక్కరి ఇంట్లో కిలోలు, కిలోలు ఉంది ఇప్పుడు. ఇప్పుడు దాన్ని ఇప్పుడు అమ్మేసి క్యాష్ చేసుకోవాలా? చేసుకుంటే మరి రీసైక్లింగ్ ఎఫెక్ట్ ఏమన్నా పడకుండా ఎట్లా కాపాడుకోవాలి దాన్ని?
అసలు ఎందుకు చేయాలండి క్యాష్, ఎందుకు చేయాలి?
హ్మ్. మంచి డబ్బులొస్తాయి కదా!
అది దేనికండి అంటున్నా.
అప్పుడెప్పుడో ఆ! ఇగ అట్లనే.
అసలు అది అది ఎప్పుడు కొని ఉంటామండి మనం? ఎప్పుడో కొన్నాం, అటు ఉండబట్టే కదా ఇప్పుడు కంఫర్ట్గా ఉన్నాం.
ఎప్పుడో అవును. ఆ!
అంత ఉంచటమే.
అంటే అవసరాలకి ఏమన్నా వాడు ఇప్పుడు బ్రహ్మాండం గదా! ఇప్పుడు.
కుప్పలు కుప్పలు పడి ఉన్నది అవసరాలకి.
<laughs> అదే సార్ ఇప్పుడు తీస్తే ఇన్ని రోజులంటే ఏదో స లేడీస్‌దిలే కానీలే అనుకున్నాం.
అమ్మి చూడండి.
ఆ! అమ్మో! అమ్మనివ్వరులెండి చెప్తున్నా. <laughs> ఆ!
సీ గోల్డ్ ఎప్పుడు కూడానండి రిజర్వ్డ్ కరెన్సీ అంటాం మనం గ్లోబల్గా చూసుకుంటే.
అది. కరెక్ట్. అవును.
ఇప్పుడు మనం కాదండి, ఇన్స్టిట్యూషన్సే కొంటున్నాయి కదండి, బ్యాంక్స్ కొంటున్నాయి, సెంట్రల్ బ్యాంక్స్ కొంటున్నాయి, కంట్రీస్ కొంటున్నాయి, ఫెడరల్ రిజర్వ్స్ కొంటుంది, మన వాళ్ళు మన రిజర్వ్ బ్యాంక్ కొంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. అవును.
అంటే ఇంతమంది కొంటున్నప్పుడు మనం ఎందుకు అమ్మాలండి?
సరే అమ్మకుంటే ఎక్స్‌చేంజ్ చేసుకోవచ్చా కొత్త బంగారంతో? అది దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటదా?
ఏముంటుందండి?
అదే అండి నాకు అర్థం కాలేదు గానీ మ- పాతది ఎట్లాగో ఉంది కదా! తీసేసి కొత్తది.
ఇప్పుడు ఏవో కొత్త కొత్త కొత్తవి కూడా రెడ్ గోల్డ్ అని కూడా ఈ మధ్య ఎక్కడో నేను చూసానండి. ఏదో సిమిలర్‌గా గోల్డ్ లాగా ఉంటదంట.
అవునా?
అంటే నేను ఐ అంత పూర్తిగా స్టడీ చేయలేదు గానీ, సిమిలర్‌గా గోల్డ్ లాగానే ఉంటదని చెప్పి ఏదో ఇస్తున్నారు ఆర్టికల్.
అవునా? ఓకే. ఓడియమ్మ!
ఆ! అదిగో సో, ఇప్పుడు స్కామ్స్ కూడా పెరుగుతాయి కదండీ.
చాలా పెరుగుతాయి కదా! ఇంకా.
అంటే అది మనకి టెస్టింగ్‌లో కూడా అంత ఆహ్, అహా!
ప్యూరిటీ.
కాదండి. టెస్టింగ్ మనం పట్టుకోవడం కష్టం అంట.
మనీ.
హ్మ్.
ఆ!
సో, మెల్టింగ్‌లో గాని, తర్వాత మనం దాన్ని, దాన్ని వాళ్ళు హ్మ్, దాన్ని ఇచ్చేస్తారు కదండీ.
ఆ! స్ట్రెంగ్తా?
హ్మ్.
ఆ!
స్ట్రెంత్ చెక్ చేస్తారు కదా! అక్కడ కూడా పట్టుకోవడం కష్టం అంట మరి.
ఆ!
అంటే నేను ఇంకా స్టడీ చేయలే.
వామ్మో! అంటే ఇదొక
సమ్‌హౌ I heard ఏదో రెడ్ గోల్డ్ అని చెప్పి ఏదో నడుస్తా ఉంది.
సో, మరి ఈ లెక్కన ఆహ్, వెండి, గోల్డ్‌తో పాటు ప్లాటినం గూడా కొంచెం దొరుకుతుంది గదా!
పర్పస్ దొరుకుతుందండి. కరెక్ట్‌గా దేనికోసం అండి?
దాన్ని అంటే ఇన్వెస్ట్‌మెంట్ పర్పస్‌లో కొనొచ్చా?
ఎందుకండి?
అవసరం లేదా?
<chuckles> అంటే ఇప్పుడు ఒకటండి. మనం గోల్డ్ అంటే ఒక మెటల్‌కున్న పర్పస్ ఏంటి ఫస్ట్? ఇప్పుడు గోల్డ్ తీసుకుందాం.
హ్మ్. ఇన్వెస్ట్‌మెంటే.
ఆ! కాదండి. ఆ మెటల్ పెరగడానికి ఉన్నటువంటి రీజన్ ఏంటి?
ఎగ్జాక్ట్‌లీ.
సో, మనకది ఇండస్ట్రియల్ యూజా? లేదా అదేమన్నా బ్యాక్డ్ by కరెన్సీకి దానికన్నా వాడుతున్నారు.
<clears throat> అంటే ఇప్పుడు ప్లాటినం చాలా మంది ఆర్నమెంట్స్ చేసుకుంటున్నారు. రకరకాలుగా వాడుతున్నారు కదా!
ఆర్నమెంట్ వల్ల ఏముంటదండి డిమాండ్ పెద్దగా?
హ్మ్.
అన్ని మెటల్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఇది కూడా పెరుగుద్ది.
హ్మ్. సో, నో ప్లాటినం.
ఎందుకండి?
అంతే గదా!
అంతే కదండీ.
ఆ! మీరలా చెప్పకండి. నో ప్లాటినం అనండి.
నో ప్లాన్ ఎందుకు?
ఆ! రైట్.
అవసరం లేదు అది.
అంతే. అంతే.
<chuckles> అంతే.
మీరలా చెప్తేనే మాకర్థమవుతది.
<laughs> మెటల్స్‌లో కింగ్ గోల్డే కదా!
గోల్డేగా అంత డౌటేముంది.
అది చాలు కదండీ.
అవును.